అందరికీ నమస్కారము. ఈరోజు ఒక దుర్దినము, దుర్సమాచారంతో మీ ముందుకు వచ్చాను. ఒక అక్షర మహాశిఖరము నేలకొరిగిన వేళ, అది మన ఈనాడు పత్రిక యాజమాన్యం, అనేక ఈనాడు గ్రూప్ సంస్థల ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అధినేత, సృష్టికర్త, వ్యవస్థాపకులు రామోజీరావు గారు. మరి రామోజీరావు గారు ఈరోజు తెల్లవారుజామున వాళ్ళు అస్తమించడము యావత్ ప్రపంచానికి, యావత్ దేశానికి, యావత్ దేశ ప్రజలందరికీ కూడా, తెలుగు రాష్ట్రాల ప్రజలకే కాకుండా ఈటీవీ సంస్థల ద్వారా దేశ ప్రజలందరికీ సుపరిచితుడైనటువంటి మహోన్నతమైన వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం ఎంతో బాధాకరం, ఎంతో ఆందోళనకరము. వారు ఈరోజు కొన్ని వేలాది మంది జర్నలిస్టులకు రూపొందించి జర్నలిజంలో ఉన్నటువంటి నైతిక విలువలకు నేర్పినటువంటి ఒక మహా దిగ్గజమని మనందరం కూడా కొనియాడవలసిన సందర్భం ఇది. మరి ఎన్నో అతని జీవితంలో ఎన్నో శిఖరాలను అధిరోహించి ఈ పత్రిక పత్రికా రంగంలో అనేక కొత్త ఒర ఒరవడి సృష్టించి, అలాగే సమయ సమయానికి అనుకూలంగా ఇటు ప్రింట్ మీడియాని కూడా విస్త ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాతో పాటు ఎలక్ట్రానిక్ మీడియాని కూడా విస్తరించుకుంటూ వేలాది మందికి ఉపాధి నేరుగా పరోక్షంగా పొందే అవకాశం కల్పించి, అలాంటి ఒక మహా గొప్ప వ్యక్తి మన మధ్య లేకపోవడం ఎంతో బాధాకరము. వారికి లేదా ఈనాడు సంస్థలతో కానీ, ఈనాడులో ఉన్నటువంటి అనేక మంది జర్నలిస్టులతో కానీ నాకున్నటువంటి స సంబంధాల దృష్ట్యా మరి రామోజీరావు గారిని మేము ఒకటి రెండు సార్లు వారి సోమాజిగూడ ఆఫీస్లో కలవడం జరిగింది. వారి స వాళ్ళు ఎంత బయటికి మీడియా సృష్టి ఏదైతే ఉంటుందో ఆ రకంగా ఎన్ని ఆరోపణలు వచ్చినా అతని మీద అతను చాలా స్వాభావికంగా చాలా సింప్లిసిటీ కలిగిన వ్యక్తిగా మాకు కనబడేది. మరి అలాంటి అలాంటి ఒక అక్షర మహాశిఖరం నేలకొరగడము ఎంతో బాధాకరము. వారికి వారి కుటుంబానికి భగవంతుడు, స్వర్గస్థులైన వారికి వారి కుటుంబానికి భగవంతుడు ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తూ ఎంతో బాధతో దుఃఖంతో నివాళులు అర్పిస్తూ ఒక ఒక సాధారణ జర్నలిస్టుగా వారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.